భయ్యా ఓల్డ్ మంక్ హాఫ్. ఇక్కడ మందు చాలా చీపు. ఇది గొడవను మామూలుగా తాగట్లేదు, కుక్కలు నక్కలు కూడా తాగేస్తున్నాయి ఇక్కడ ఈ కంట్రీలో. అంత చీప్ మందు, ఎవడు పడితే వాడు తాగుతూనే ఉంటాడు. ఇష్టం వచ్చిన అన్మోల్ బీరు ఏజెన్సీ అంటే ఇది. చాలా వెరైటీగా ఉన్నారు వీళ్ళు. ఏదో కొనడానికి వచ్చాను. ఇక్కడ భూటానీ కరెన్సీ 200కి ఇంకా 40 వెనక్కి ఎత్తాడు. 160కి హాఫ్ బాటిల్. ఓ హాఫ్ దేదు. ఇగో వైన్లు గీన్లు అన్నీ చీప్ ఇక్కడ. మన ఇండియాలో ఆ వైన్ 1600, అది ఇక్కడ 300. తేడానికి లేదు 2 బాటిల్ కన్నా ఎక్కువ. అందుకోసం వదిలేసాను, లేదంటే తెచ్చేద్ది నేను ఇలాగా 10 10 తెచ్చేద్ది. కానీ ఇక్కడేమో తేనాడు. ఇది చేంజ్ చేస్తున్నాడు చూడండి, 200 ఇస్తే 20 20 40 ఇచ్చాడు. 20 20 40. ఇది మా వ్యాపారం ఇక్కడ. అరే కవర్ నయ్యా, కవర్ ఒకటి ఎవరా పేపర్లో ఇస్తున్నాడు వీడు. ఇందులో పెట్టుకుని వెళ్దాం, మరి సిరాకు ఉంటుంది. ఇది మా వ్యాపారం. ఆ బకాడి ఏమో 600 ఫుల్ బాటిల్, మనకు 2800 ఆ బకాడి కనపడుతుంది కదా. ఇవన్నీ ఇంక నార్మల్ బ్రాండ్లు. బీర్ అయితే 50 రూపాయలు 30 రూపాయలు. కూల్ డ్రింక్ ఇవన్నీ చాలా బెస్ట్ మనకి. ఆడవాళ్ళు కూడా తాగుతారు చూడు, వస్తున్నారు, వస్తారా కొనుక్కుంటారు పోతారు. ఇది బాగుంది కదా ఇది, ఈ అమ్మాయి ఇది ఏం బ్రాండ్ కొంటుందో చూద్దాం. కానీ ఒరిజినల్ మందు మనకి ప్రాబ్లం ఉండట్లేదు, హెల్త్ ప్రాబ్లం గట్రా. లేకపోతే ఏమవుతుందంటే మన ఇండియన్ బ్రాండ్ తాగితేనేమో పొద్దునకి లెగము, ఇదేమో పొద్దున 5ంటికి మెలకు వచ్చేస్తుంది తాగితే, వెంటనే లేచిపోతుంది. ఇదేదో కొంటాం చూడండి ఈ అమ్మాయి. ఇక్కడ బీర్లు తాగరు అమ్మాయిలు, విస్కీలు తాగేస్తారు.
ఇలా వైన్లు, ఎందుకంటే చలి ఎక్కువ కదా. ఇప్పుడు కూడా ఎంత ఉందనుకున్నారు చలి? ఇప్పుడు 4 డిగ్రీలు ఉన్నది. మన ఇండియన్ బాడీలు కాబట్టి నేను ఇదిగో ఇలా తిరుగుతున్నాను ఏం వేసుకోకుండానే. మామూలుగా తీసుకోవాలి. ఇది ఇక్కడ అందరూ జర్కిన్లు కోట్లు వేసి తిరుగుతున్నారు చూడండి. ఇదిగో రోడ్ల మీద జర్కిన్లు కోట్లు తప్ప మామూలుగా ఉండరు వీళ్ళు. ఇదిగో వీళ్ళందరూ జర్కిన్లు కోట్లే. అబ్బో ఇది అరకేసి కొన్నది, ఇదేదో అట్పెట్లు పట్టుకుపోతుంది. ఇక్కడ ప్లాస్టిక్ కవర్లు బ్యాను, ప్లాస్టిక్ కవర్లు గట్రా ఉండవు. ఏ బ్రాండ్లోనే చూడండి ఇక్కడ ఈ లోకల్ బ్రాండ్లు, ఈ భూటానీ బ్రాండ్స్ ఇవి. స్ట్రాంగ్ ఏ ఉండదు, not bad. తాగేసి పోవడమే, జనాలందరూ ఇదే పని ఇక్కడ. అదిగో వెళ్ళిపోతుంది అది కొనుక్కుని బరాబరమంటానే. ఇది మన ఏరియా, మన హోటల్ ఏరియా నుంచి చాలా దూరం వచ్చాను నడుచుకుంటాను. ఇలా తిరుగుతూ ఉండడమే ఇంక ఇక్కడ. మంది చీపు కాబట్టి ఇంకా కొనుక్కుని తిరగడమే. ఇలా మన ఇండియా వాళ్ళే వెళ్తున్నారు. ఇవన్నీ స్ట్రీట్లు ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి. ఇదిగో ఇదొక వైన్ షాపు, దాని పక్కదే మళ్ళీ ఇదో వైన్ షాపు, మళ్ళీ ఆ గల్లీలోకి వెళ్తే అక్కడ రెండు ఉన్నాయి. ఇక్కడ ఈ మందు షాపులు ఎక్కువ ఉన్నాయి, మనుషులు తక్కువ ఉన్నారు. భూటాన్ మొత్తం ఇది అపార్ట్మెంట్లు ఇవి, లోకల్ పీపుల్ వాళ్ళు. అంత గొప్పగా ఉన్నదన్నమాట ఇక్కడ. మందుకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు వీళ్ళు, మిగతాదంతా మందు రేటు తక్కువ మూలాన ఏమవుతుందంటే వీళ్ళు పెద్ద ఎక్కువ కష్టపడరు. ఆ స్వెటర్లు కోట్లు ఇవి అమ్ముకుంటారు టిబెట్ బార్డర్కి వెళ్ళి, బంగ్లాదేశ్ బార్డర్కి వెళ్ళి, మళ్ళీ నేను ఇండియా బార్డర్ దగ్గరకు వచ్చి ఇవన్నీ అమ్మేసుకుని ఆ డబ్బులు కొన్ని అత్తసాలు పట్టుకుని పోతారు ఇంటికి. ఆ టైప్ బ్యాచ్ వీళ్ళందరూ. ఒరిజినల్గా అయితే కుదరదు, ఎక్కువ సంపాదించుకోవాలి. మందు తాగడానికైనా సరే సంపాదించుకోవాలి, ఇంటికైనా. వీళ్ళకి ఇంటికి కొంతకి పెట్టుకుని మిగతా తాగేస్తుంటారు తెల్లార్లు. ఇదిగో ఇలా పోతూ ఉంటారు ఇలాగా. ఇవన్నీ గల్లీలు. ఇది పొద్దున్న వచ్చిన గల్లీ, ఇది మధ్యాహ్నం ఇదన్నమాట. ఇవన్నీ అపార్ట్మెంట్లు, ఓన్గా ఉండేవాళ్ళు, హోటల్స్ అన్నీ ఇందులోనే కలిపేస్తూ ఉంటారు. చీప్ అండ్ బెస్ట్, పెద్ద భూటాన్ పెద్ద కాస్ట్ ఏం కాదు.